హిట్ త్రీలో చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ చేశానని, ఈ సినిమా ఆడియన్స్ కు థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని హీరోయిన్ srinidhi shetty చెప్పింది. నాని హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ పై ప్రశాంతి తిప్పర్నేని నిర్మించిన ఈ చిత్రం మే ఒకటిన ప్రేక్షకుల ముందుకొస్తుంది. ఈ సందర్భంగా srinidhi shetty చెప్పిన విశేషాలేంటో చూసేద్దామా? ఇదొక ఇన్వెస్టిగేటివ్ క్రైమ్ థ్రిల్లర్. నిజానికి ఇలాంటి కథలో హీరోయిన్ పాత్రకు అంత ప్రాధాన్యత ఉండదు. కానీ director Sailesh Kolanu brilliant writer. Hit hit two సినిమాలు గమనిస్తే హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇందులోనూ నా పాత్రను ఇంకా బెటర్ గా రాశారు. కథలో కనెక్షన్ ఉండేలా నా క్యారెక్టర్ ను డిజైన్ చేశారు. మృదుల అనే పాత్రలో కనిపిస్తా. అర్జున్ సర్కార్ పాత్రలో నాని నటించారు. ఆయనది ఇంటెన్స్ వైలెన్స్ తో కూడిన క్యారెక్టర్. మృదుల మాట తప్ప అతను మరెవరి మాట కేర్ చేయడు. నాని గారితో వర్క్ చేయడం వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఇందులో నా పాత్ర కోసం వేరొకరితో డబ్బింగ్ చెప్పించారు. అయితే డైరెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి నా పాత్రకు నేనే డబ్బింగ్ చెప్పా. నేను చేసిన ఫస్ట్ తెలుగు సినిమాకి నా వాయిస్ ఉండటం చాలా ఆనందంగా అనిపించింది. ఓ కన్నడ అమ్మాయిలా కాకుండా తెలుగు అమ్మాయిలానే డబ్బింగ్ చెప్పాను. కేజీఎఫ్ తర్వాత కూడా నేను దాదాపు వైలెన్స్ సినిమాలే చేశా. అందులో ఎస్ డైలాగ్ చెప్పినట్టుగా I don't like violence but violence likes me అన్నట్టుగా నాకు అలాంటి జానర్స్ లోని ఆఫర్స్ వస్తున్నాయి. ప్రస్తుతం తెలుగులో తెలుసు కదా అనే మూవీ చేస్తున్నా. ఇక రామాయణంలో సీత క్యారెక్టర్ ని రిజెక్ట్ చేశానని వస్తున్న వార్తల్లో నిజం లేదు. సీత పాత్ర కోసం ఆడిషన్ ఇచ్చిన మాట వాస్తవమే. ఆ తర్వాత వాళ్ళ నుంచి నాకు ఎలాంటి కాల్ రాలేదు. అలాంటి క్యారెక్టర్ ని రిజెక్ట్ చేసే అంత పెద్ద యాక్టర్ ని కాదు నేను.